ముకుంద మురారి అరగన్ సంతను పుట్టుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందౌవ్రజశ్రేణిపై పరగల్ కలుగు భవత్కృపారసము నాపై నాపై కొంతరాను నీ చరణాబ్జముల నమ్మినాడ జగదీశ కృష్ణ కృష్ణ భక్త ప్రియ. అదిగో నేను అనుకున్నట్టే అయినది. ఇరువురును కలిసి పురాణం ఉపక్రమించినారు.
అన్నా
నేను అనుకున్నా ఇంకనూ రాలేదే అని.
అమ్మాయి ఆ
అన్నా, ఇప్పుడే ఆరంభించినాము. ఎన్నియో పద్యములు కాలేదు. ఇదిగో నీ యాసనము. నేడంత కొంచెం ఆలస్యమైనదనయ్యా.
అమ్మాయి, నా అవస్థ ఏమని చెప్పుదును?
ఏమని చెప్పుదువన్నా?
పైన బట్ట వేసుకుని నడవలోనికి వచ్చేసరికి పడిపోయినట్లు మీ వదిన పడమటింటిలో నుండి తొసుక్కెళ్తున్నది.
ఆ అయ్యో రామా,
అయినను వెనుక సొమ్ము ముందుకు మంచిదందును కదా అని మనసు సరి చేసుకుని మరల ప్రయాణమై వీధి గుమ్మంలోనికి వచ్చేసరికి నల్లటి పెళ్లి ఎదురైనది.
ఆ
ఆ పాటను లోపలికి పోయి మీ వదినను రెండు తిట్టి పైబట్ట దండమును వేసి రవంతసేపు చాప మీద సతికిలపడి మరల ప్రయాణమై వీధి గుమ్మంలోనికి వచ్చి తిని కదా.
ఆ మరలా మరి ఒక దుశ్శకునమా మిత్రమా?
మరేమి నంబినాంచారము క్రొత్త కుండ చేత వచ్చుకొని చక్కగా వచ్చినదయ్యా.
ఆ ఆహా
ఆ పాటున ఎక్కడ లేని కోపం వచ్చినది. కానీ అంతలో రెండు దుశ్శకునములు ఒక సుశకునంతో సమానమన్న మాట జ్ఞప్తికి వచ్చి హరినామ స్మరణ చేసుకుంటూ చక్కగా వచ్చినయ్యా మిత్రమా.
ఆ మంచి పని.
కానీ ఏమి లాభము, దుశ్శకున ఫలము ఊరకపోనట్టయ్యా.
ఏం జరిగింది ఇక్కడ?
ఏటి కనుక వచ్చరికి నావాడు మాయమైనది.
ఆ
అయినను పట్టణమంతా విడిచి మీ నాయనగారు ఏ కేవల కాపురం ఎందుకు పెట్టిడో గాని ప్రతిదినం వచ్చిపో మా వంటి వాండ్రకు బహు కష్టముగా ఉండదటయ్యా.
ఆ
గొంతు బద్దలక తరవగా అరవగా నావాడు ఏ కళ్ళు పాకాలను వీలుపడి ఏమనబడవేసినాడు.
ఆ
కానీ కానీ దాని తల్లి ప్రొద్దు పక్కన దుశ్శకున ఫలము దయ్యము అని మరల ఇచ్చట ప్రత్యక్షమైనది.
మొత్తానికి చేరవేశాడు, సంతోషించు. ఆ ఆ ఇక్కడ అదెట్లు మిత్రమా?
అవును, ఎట్లేమిటి వినవలసిన పురాణము కొంత వికలమైనది కదా మిత్రమా.
నీవు వినవలసినది ఇంకా ఏమీనో మించిపోలేదు మిత్రమా. ఇంకను నిన్నటి ప్రతివతా ధర్మ ఘట్టంలోనే ఉంటుంది. ఏమి రాదా?
అవేమయ్యా నాకు ముఖ్యంగా కావాల్సినవి, అవి మించిపోయినవనే నేను ఇంత వ్యాకుల పడుతున్నది.
అవి మించిపోయినందుకే ఇంత వ్యాకుల పరిచితివా మిత్రమా?
అవును,
తమరి వాలకం చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉన్నది.
ఏ సందేహమా?
తమరు పురుషులే కదా?
ఏ సందేహమా
మరి ప్రతివతా ధర్మ ఘట్టంలోని స్త్రీలకే ప్రేమను కదా? మరి మగ ధీరుడమైనటువంటి నీకు వాటి పట్ల అంత పామరం ఎందుకు? అది స్త్రీలకే కదా, తమరికెందుకు?
మిత్రమా?
ఆ
నా నిమిత్తం అనుకుంటున్నట్టయ్యా, మీ అమ్మాయికు ఉపదేశించి నిమిత్తము.
కాదా మరి? ఓహో,
ప్రపంచంలో ధర్మమును ఎవరు విన్నను పరులకు చెప్పుటకే కదా.
ఆహా, చక్కగా చెప్పుతే మిత్రమా. ఇతరులకు మందు తెలుపగా, ఇతరులకు మందు తెలుపగా ప్రతివాడు వైద్య శాస్త్ర పరిపూర్ణుండే. ఇతరులకు నీతి గరపగా ప్రతివాడును నీతి శాస్త్ర పారంగతుడే.
అమ్మాయి, బావగారి మాటలకేమి కాని ముందు పురాణము కానిము తల్లి.
అన్నయ్య, ఇదిగో చదువుతున్నాను.
అని అమ్మా.
ధని అధనుడు లోపసి ఒప్పని వాడు వివేకి మూడవ భావములు తరో బృందనక తరో బృందనక ఆందరపతి పాటింపవలయు రామాభాసే.
వాహ్వా, వలహాలకెత్తునకెత్తైన పద్యం మిత్రమా.
ఆహా,
తరువాయి మెల్లగా వల్ల వేసేది కానీ అరటి పండు వలచినట్టు దీని అర్థమంతా విడదీసి చెప్పుము.
ఆ ఇప్పుడు రసపట్టులో పడ్డావయ్యా, గ్రహించావు, రసాన్ని గ్రహించావు. చెప్పుమందువా మిత్రమా?
మిత్రమా.
ఈ పద్యమును రచించినటువంటి మహాకవి స్త్రీ జాతికి చక్కటి సందేశాత్మకమైనటువంటి పద్యాన్ని రచించాడు మిత్రమా. ఆహా, ఏం పద్యం! భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము. భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, రోగి కానిమ్ము, వివేకి కానిమ్ము, అవివేకి కానిమ్ము, మూఢభావుడు కానిమ్ము, భార్య అతన్ని సేవింపవలనని ఈ పద్యం ఒక భావం మిత్రమా.
ఓహో ఓహో ఓహోహో, మహానుభావుడు కవి బ్రహ్మ ఏమి పద్యము చెప్పినాడు. ఇప్పుడు అతడు బ్రతికి ఉన్నచో పరదేశి పట్టెడు పంచదార నోట కూరకపోతున్నట్టయ్యా.
ఆ శ్రమనే అక్కర్లేదు.
ఈ పద్యము మా ఇంటి దానికి వినిపించిరా ఇక దాని నోరు మరి లేవు. మా ఇంటి నుంచి వేపారి పందులో మూడో పెళ్లి పెళ్ళాము కంటే కాసుల పేర్లు నాకు రావు, కానీ మీది నుండి క్రింది వరకు ఏవేవో తగిలించుకుని పురాటి బొమ్మలాగున గుమ్మములో నిచ్చుండినప్పుడల్లా నా పాడగట్ట నాకు ఆ పిల్లను చూపి తనకు అలాగున దిగబోయే లేకపోతే నేను మాటలు, ఆ మూతి విరుపులు, ఆ ముసరసలు, ఆ గుసగుసలు ఏమని చెప్పుకునే మిత్రమా.
ఎన్ను ఆ ఆ ఆ ఆ
ఆ పైన నావి గుంట కన్నులట, నా ముక్కు బుర్ర ముక్కట, నేను మాట్లాడిన తుంపర తుఫానట. నన్ను చూసి పెళ్లినాడే అసహ్యపడినదటయ్యా.
ఆ
మిత్రమా, పల్లకీలో తల వంచుతూ కూర్చునేది కూడా పరిపాలన అందుకేనటయ్యా. భర్త ఎంత కురూపి అయినను భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన తల్లుకొని తీరవలసినది అనే కదా పురాణాలు ఘోషిస్తున్నాయి.
ఆ అవును
మరి మీ చెల్లాయికింత అజ్ఞానమేమో తప్పక ఇప్పుడే తేలవలేను.
అలా మా వదిన చక్కగా చదువుకునేది కదా.
అందరిదేనమా దానికింత అదరిపాటు. అయినను ఇప్పుడు ఆడములు ఆడములు కాదు, మరి అందులో మార్చిపోయినవి, కట్టుబాట్లు కాలిపోయినవి, ఎక్కు సిగ్గులు ఎట కలిసినవి, పని పాట పదట కలిసినవి, పనికి మాలిన వేషములు, పట్టరాని రోషములు, రచ్చకెక్కి రాద్ధాంతములు, సీమలు దాటి సిద్ధాంతములు. ఇంత ఏలా ఇదే విధముగా కొంతకాలం నడిచినచో ఇక మన మగవారి నోట మన్నేనయ్యా మన్నే మిత్రమా.
అమ్మ, నాన్నగారు ఎందుకు పిలుస్తున్నారు? కొంప తీసి నీ వాగుడు విన్నాడో ఏమో. వస్తున్నా నాన్నగారు.
అన్నయ్య, ఎందుకో మామగారు స్వయంగా వచ్చి పిలిచినారు కదా అన్నయ్య.
ఎందులక మన పురాణము మంటగలుపుటకు తల్లి.
అలాగనా
ఇది ఎంతయో ఆ శకున మహత్యమేనమ్మా.
అమ్మయ్యో
చూడమ్మా, చెడు శకునము అమ్మాయి, చెడు శకునము చెడు కలయును, చెడు హయమును చెడు ద్రవంబు చెడు స్నేహంబు, చెడు పట్టము నిజముగా నిజముగా తన చెడుతనము చూపకుండా చందవు తృప్తి.
అన్నా,
అరుగో బావగారు మాటల్లోనే వస్తూ ఉన్నారు.
అదిగో వచ్చుతున్నారు అన్నయ్య.
రాధ, ఈ పూటకు పురాణం నిలిపి నీవు శీఘ్రంగా కార్యస్థానంకు వెళ్ళవలెను.
మిత్రమా, అప్పుడే ఏమి తొందరపడి ఆసన్నమైనదయ్యా. ప్రొద్దు వాళ్ళను లేదు, భోజనాయసం చేయడం లేదు కదటయ్యా.
మరేమి లేదు మిత్రమా, నాన్నగారు నేటి నుంచి వ్యాపారం అంతయు నా మీద మోపి తాము విశ్రాంతి గైకొని నిలుచుకున్నారు.
ఓహో,
ముందు ఏదో వచ్చుమన్నదట, అందుకని శీఘ్రంగా రమ్మని ఆజ్ఞాపించినారు. ప్రాయము వచ్చినంత గృహభారము మోపున దాల్చే తండ్రిగా హాయిగా కూర్చునుటకు అనువైన విరామమెవండు చేకూర చేయును. వాడే పుత్రుడని చెప్పగ చెల్లెను వార్ధకములో ప్రియతను తమ ప్రతతి చేత సపర్యలుగాంచు నాయనే.
రాధ, నా ప్రయాణానికి సరంజాము గావించు, శీఘ్రంగా వెళ్ళు.
మిత్రమా, అట్లయినా నేను చిన్ననాడే మా నాయన గారికి కావలసినంత విశ్రాంతి కలిగించినానయ్యా.
చిన్ననాడా? అంత చిన్నతనంలోనే అంతటి జ్ఞానం ఎలా విన్నది మిత్రమా?
అదే మిత్రమా, అందులో ఉన్న చమత్కారము. అయితే ఒక్క మాట,
ఓహో, అది ఏమిటో కాస్త విన్నవించుకుంటే మేము కూడా తెలుసుకుంటాం.
ఆయన స్వయముగా ఆయన పొదుగు గుండు కొరికి స్వయముగా పొదుగు చేసుకున్న అవస్థ నివారించినాను.
ఆ
కొల్లాయి గుడ్డలు గౌతుల కింద తెచ్చుకొని పూట పూటకు వారిని పునిముకొని శ్రమ తొలగించినాను.
అమ్మయ్యో, ఆ నాన్న ఏమైనా మిగిల్చితివా, లేకుంటే తండ్రి గారికి దిగంబర స్వామిగా చేసి విడిచితివా?
పంచాంగములు దించి పంచాంగములు దించి గాలిపు తునులు కట్టి రోజు ముహూర్తములు పెట్టు బాధ నివారించినానయ్యా.
ఆ ఎంత మంచి సేవ చేసింది మిత్రమా తల్లిదండ్రులు.
సరే కాని మిత్రమా,
ఆ
వెలవెలను మరిగి తూగుచుడు తనదు ధర్మపత్నిని ఓలు విధముగా సతతముదా మిత్రమా, సతతముదా మన పురాణ ప్రమేయమే మరతువేమో.
ఆ ఆ ఆ విధముగా మన పురాణ గోష్ఠికి ఎన్నడూ భంగము రానివ్వు కదా.
అమ్మయ్యా, గుండె దిగజారి అంత పనిచేసావు కదయ్యా. ఏముంది, వెల్ల వెల్లందిని మరి దుర్విటుడు తనదు ధర్మపత్ని రోగితంబుగాను శుభమా అంటూ కార్యస్థానం వెళ్లే ముందు అశుభకరంగా మాట్లాడుతున్నాడు అనుకుంటున్న మిత్రమా. అవును, ఈ అశుభకరమైన మాట నేడు నీ నోటి గుండా వినవలసి వచ్చినది.
ముందు జాగ్రత్త మిత్రమా,
సరే, ఎన్ని కార్యభారముల మీద పడ్డను మన గోష్ఠికి ఎన్నడూ భంగము కలగని మిత్రమా.
అది నేనయ్యా నాకు కావలసినది.
చెప్తా విను. కుమ్మర పురువు కొంచెమున గ్రొమ్మరుచు మలినంబు మేల లేసోంబు అంతకునతను చాపున లౌకిక వృత్తులందు నిత్యంబు చరించుచుండువే. హృదయాంతరమందు తదీయ వాసన క్రౌకునంగ వియనియతాదే వివేకమనంగ మిత్రమా. మిత్రమా, మనం ఈ గోష్ఠిని రాత్రులకు మార్చుకున్నాం.
అట్లయినా మరీ సంతోషమయ్యా.
అదేవిధంగా ప్రేక్షక దేవుళ్ళకి నమస్కారం చేసి విన్నవించుకున్న మాట, మీరు నాటకాలు ఎన్నో చూసి ఉంటారు. హరిశ్చంద్ర నాటకము సత్య సందేశాన్ని గురించి, అది కరుణరసం. కురుక్షేత్రము దాయాదుల పతనము అంటే రాజకీయం. శ్రీకృష్ణ తులాభారము భక్తి సందేశం. కానీ ఈ చింతామణి నాటకము నవరస భరితమైనటువంటిది. ముఖ్యంగా యవ్వనులు చూడవలసినటువంటి నాటకం ఇది. ఎందుకంటే భార్యాభర్తల అనురాగము, తండ్రి కొడుకుల ప్రేమ, అభిమానము, వాత్సల్యము, స్నేహితుల యొక్క మమకారము. అదేవిధంగా పండితుడు అతి నిష్ఠాగరిష్ఠుడైన బిల్వమంగళుడు స్నేహితుని మాటలు విని, అంటే చెడు స్నేహం ఎటువంటిది అన్న అంశం కూడా ఇందులో ప్రధాన అంశం. ఆ చెడు సావాసంతో అంత మంచి బిల్వమంగళుడు వేశ్యలోనుడై సర్వనాశనం అయిపోతాడు. కనుక ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ నాటకాన్ని చివరి దాకా చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను మా గురువు గారు బిసి కృష్ణ గారు ఈ రోజే స్వర్గస్థులైనారు.
వారికి ప్రతి ఒక్కరు కూడా మనశ్శాంతి, వాళ్ళ ఆత్మకు శాంతి కలిగిందని ప్రతి ఒక్కరు ప్రార్థించాలి. నాది కర్నూలు జిల్లా పత్తికొండ మండలము. నా పేరు విష్ణు కుమార్ అండి. కనుక ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ నాటకాన్ని చివరి దాకా చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రసక్తులైన ప్రేక్షక మహాశయులకు.